జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపురం గురుకుల పాఠశాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి అడ్డూరి సందర్శించారు. పాఠశాల స్థితిగతులను తెలుసుకుని విద్యార్థులకు సౌకర్యాలపై ఆరా తీశారు. పాఠశాల ఆవరణను కలిగా తిరుగుతూ పూర్తి వివరాలను సేకరించారు. గత పదిహేను రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు ఈ రోజు జరిగిన సంఘటన జరగడం దురదృష్టకరమని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని అడ్డూరి అన్నారు. రెండు సంఘటనలు దృష్టిలో పెట్టుకుని పూర్తి విచారణ జరిపి బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని, రానున్న రోజుల్లో పిల్లలకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ఈ సందర్భంగా పలువురు ఇంటర్ విద్యార్థులు అడ్లూరి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో వారి గోడును వెలబోసుకున్నారు. సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అడ్లూరి లక్ష్మణ్ దృష్టికి పలు సమస్యలను తీసుకొచ్చి వెంటనే పరిష్కారం చేయాలని కోరారు.
కూడా మంచి పొందడం జరుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏదైనా కానీ భవిష్యత్తులో ఇటువంటి ఒక సంఘటన పునరావృతం కాకుండా తప్పకుండా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. ముఖ్యంగా మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వారు వారు ఏదైతే ఈ సంఘటనల పట్ల పెద్దాపురం స్కూల్ భవిష్యత్తు నిర్వహణ పట్ల కానీ జిల్లాలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా ఏదైతుందో వాటి సొంత భవనం ఏ విధంగా ఏర్పాటు చేసుకోగలుగుతాం, భవిష్యత్తులో పిల్లలకి ఏ విధమైనటువంటి సౌకర్యం కలగకుండా ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి తగు చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి తగు సూచన చేయాలని చెప్పని నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. విద్యార్థులకు సంబంధించి ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి వసతి సౌకర్యంతో బోధన సదుపాయం కల్పింప చేయాలని చెప్పని ఆలోచన మంచిది అయినప్పటికీ, అంటే వాస్తవంగా కేవలం ఆశ్రమ పాఠశాలల ఏర్పాటుతోనే సరిపోదు, వాటి నిర్వహణ కూడా ప్రధానం అని చెప్పని చెప్పక తప్పదు.
వైడ్.
ఇలా గత ప్రభుత్వ హయాం లోపల ఎంతవరకు మేము గురుకుల ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేటువంటి ఒక భావనతోనే ముందు పోవడం జరిగింది తప్ప ఆ గురుకుల ఆశ్రమ పాఠశాలకు కావాల్సినటువంటి ఒక వసతి సౌకర్యాలు, బోధన సదుపాయాలు కొంతమేరకు కల్పించబడుతున్నప్పటికీ వసతి సదుపాయాలని ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంట. గత దశాబ్ద కాలంలో మంజూరు చేయబడ్డటువంటి యొక్క గురుకుల ఆశ్రమ పాఠశాలలు వీటికి కూడా సొంత భవనాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన చేయలేకపోతుంది. కేవలం తాత్కాలిక వసతితో ఇలా రెంటెడ్ ప్రిమిసెస్లో కొనసాగటం, దాని పర్యవసానం ఏదైతుందో అంటే పిల్లలు వీళ్ళ ప్రభుత్వ పరంగా బోధన సదుపాయాలు కల్పిస్తుంది అనే ఒక భావనతోని చేరిక పొందడం జరుగుతుంది తప్ప ఈ వసతి సౌకర్యాలు లేమితోని అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి చెప్పక తప్పదండి. వీళ్ళు పెద్దాపూర్ అంటే వాస్తవంగా దీనికి నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నది. This was started in nineteen eighty three.
నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆరంభించబడిన పెద్దాపూర్ ఆశ్రమ పాఠశాల ఎంతోమంది ఉన్నత స్థాయి పౌరులను తీర్చిదిద్దింది. ఇక్కడ మంచి విద్యా బోధన సదుపాయాలు గతంలో కల్పించబడడం జరిగింది. కానీ ఏదైతుందో ఇక్కడ ఈ వసతి బిల్డింగ్స్ నిర్మాణం లోపల జాప్యం కావడంతో ఇక్కడ మనం గమనిస్తే రెండు వేల పదహారులో మంజూరైనటువంటి ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇంతవరకు పూర్తి చేసి దాన్ని అప్పగింప చేయబడలేకపోవడం, పిల్లలకి ఏదైతుందో విద్యుత్ సదుపాయం సక్రమంగా లేక.
అందరు కలిసి మొత్తం సాఫ్ చేయించారు. గ్రౌండ్ ఇదంతా క్లీన్ చేసి సాఫ్ చేయించారు. తర్వాత రెండోది ఏంటంటే ఈ అక్కడ ఆ రూమ్ అక్కడ అంత కింద వద్దు, ఇందులో షిఫ్ట్ చేయండి, ఇందులో ఉన్న పర్లేదు అని చెప్పి తాత్కాలికంగా పెట్టి ఆయన ఇందులో షిఫ్ట్ చేశారు. అంటే అందులో ఉండకుండా కలెక్టర్ చూశారు, బెడ్ కూడా లేకుండా. ఫస్ట్ ఏంటంటే ఈ బిల్డింగ్ యూజ్ చేయండి అన్నారు. ఇలా రిపేర్ తాత్కాలికంగా ఏం చేశారంటే టెంపరీ ఇది కాంట్రాక్ట్ చేయాలి, అది చేయలేదు. ఎప్పుడో పదహారులో శాంక్షన్ అయిన బిల్డింగ్ ఇది, ఇప్పుడు కాలేదు, ఇరవై నాలుగు అయినా అది. అయితే ఈ కలెక్టర్ ఏంటంటే టెంపరీగా పెట్టమని టెంపరీగా ఇందులో షిఫ్ట్ చేశాం. నైన్టీన్ అవును, టూ థౌసండ్ సిక్స్టీన్లో ఫండ్స్ వస్తాయి, అంటే ఈ శాంక్షన్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటికి పూర్తి కాలేదు. ఇంకా దీనికి ఇప్పుడు ఇంకోసారి ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ ఇచ్చారు, ఉంది ఉన్నది ఏది బాత్రూమ్, కానీ సెప్టిక్ ట్యాంక్ కనెక్షన్ లేదు. అది అందుకోసం ఏంటంటే మళ్ళీ బయటికి పోవాల్సి వచ్చింది పాత వాళ్ళు.
సరే, ఒక ఒక చిన్న ఇష్యూ ఈ గ- ఈ గురుకులాలకు సార్, ఇప్పుడు ఇది కొత్త కాదు సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం తప్ప
గత ప్రభుత్వంలో కూడా ఇది జరిగింది సార్, ఇప్పుడు కూడా రిపీట్ అవుతుంది సార్. కొంచెం దీనిపైన ఇనిషియేటివ్ తీసుకోండి సార్. ఎందుకంటే సార్, పిల్లలు సార్ సార్ తప్పకుండా తీసుకోండి సార్.
మళ్ళీ వాళ్ళు ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయి రూమ్కి వస్తే చీకటి, కరెంటు లేదు సార్. ఇది పూర్తయిన తర్వాత కూడా మీరు అందరి పిల్లలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పూర్తయిన తర్వాత డోర్ తలుపులు తీసినారు సార్.
సార్ ఇప్పుడు ఇది ఎక్కడికో పోదు, ఈ బిల్డింగ్ లోనే క్లాసులు జరుగుతుంది, ఈ బిల్డింగ్ లో ఉంటుంది.
ఆ సార్ ఇక్కడనే ఇప్పుడు ఇప్పుడు మేము ఉన్నామని ఇవాళ ఇప్పుడు లైట్ వేసింది సార్.
ఎవరైనా బయట క్లాస్
నిన్న మొన్న జరిగిన ఏంది ఇలా అలా ఒక్కళ్ళ బ్యాగ్ ఒక్కళ్ళు కనిపించలేదు, కనిపించింది కనిపించలేదు సార్. పిల్లల్ని అడగండి, అందరు పిలిచి అడగండి. లేదు సార్, కరెంట్ లేదు, పంక లేదు సార్. పండుకొని పంక లేదు సార్.